ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వాత పిత్త అనారోగ్యములు కలగడానికి జాతకంలో ఎలాంటి గ్రహ స్థితి ఉంటో పరిశీలిస్తే, లగ్నమందు గురుడు, సప్తమందు శని ఉన్నచో వాతరోగం యోగం కలిగే అవకాశం ఉంటుంది. ఈ రకమైన గురుశనుల స్థితి వలన విచిత్రమైన రాజయోగం కూడా కలిగే అవకాశం ఉంటుంది. రాజయోగం ఉన్నంత మాత్రాన అనారోగ్య సమస్యలు రాకూడదని కాదు, లేదా అనారోగ్య సమస్యలు వచ్చినంత మాత్రం రాజయోగం ఉండదని కాదు, అది ఉంటుంది. అలాగే లగ్న గురునకు సప్తమ శనికి దిగ్బలము కలిగి రాజయోగం కలిగే అవకాశం ఉంటుంది. రాజయోగం కలిగించే గ్రహాలు రోగయోగం కలిగించకూడదనే సూత్రమేమీ లేదు. లగ్నమందు గురు భగవానుడు స్థూలదేహాన్ని, కొవ్వును, కండపుష్టిని కలిగిస్తాడు. స్థూలదేహం వాతతత్వానికి నిలయమవుతుంది. శని వాత ప్రకృతి కలది కావున శని వాతరోగ కారణానికి కారకుడవుతాడు. ఇక అంతేకాకుండా అనువంశిక రోగ లక్షణాలను మోసుకురావడంలో జెనెటికల్ అన్నమాట శనిగ్రహం ప్రధానమైంది. ఎముకలకు, కీళ్లకు శని అధిపతే కావడం కాకుండా ఏదైనా మలినం దేహంలో పేరుకుపోవడానికి కూడా శని కారకుడవుతాడు. శారీరక మలినాలను విసర్జన చేయడంలో కుజుడు ప్రధాన కారకుడు. ఆయుర్వేద శాస్త్రమంతా శ్లేష్మ, వాయు, పిత్త తత్వాలపై ఆధారపడి ఉంటుంది. ఈ మూడు దోషాల వల్లనే సమస్తమైన వ్యాధులు కలుగుటకు మూలాధారం. వీటిని సమంగా ఉంచడమే యోగం. యోగి అయిన వాడే వీటిని సమపాళ్ళలో ఉంచగలడు. మిగిలిన మానవులంతా కూడా ఈ మూడింట్లో ఏదో ఒకటి ప్రకోపిస్తుంది ఎవరికైనా. కావున నిరోగి అయిన మానవుడే అనేవాడు ఈ లోకంలో ఉండడం చాలా తక్కువ. కీళ్లలో ఉండే యూరిక్ యాసిడ్ పేరుకుపోవటకు వలన కీళ్లవాతం వస్తుంది. రక్తంలో వాతం ఎక్కువ కావడం వల్ల నంజు వ్యాధి, గోటు వ్యాధి కలుగుతుంది. పేగుల్లో వాయువు పేరుకుపోయి అపాన వాయువుకు అవరోధం కలిగి వ్యాధులు, గ్యాస్ట్రో ఇంటెస్టినల్ వ్యాధులు, అనారోగ్య సమస్యలు కలుగుతాయి. వీటన్నిటిని కారకుడు శనిగ్రహమే అవుతాడు. మానవ శరీరంలో పుట్టుక నుండి చావు వరకు మనిషి ప్రమేయం లేకుండా పనిచేసే జీర్ణకోశం శుభ్రంగా పనిచేసి కాల విరోచనం, టైమ్లీ స్టూల్ పోవడం ఎంతకాలం జరుగుతుందో అంతవరకు శరీరం వ్యాధిగ్రస్తం కాకుండా ఉంటుందని, ఆరోగ్యంగా వ్యక్తి జీవిస్తాడని ఆయుర్వేద శాస్త్రం వివరిస్తుంది. కాలేయంనకు అది ఉత్పత్తి చేసే ప్రధాన రసమైన పిత్తము లేదా బైల్ పైత్యరసము నాకు గురుడు అధిపతి అవుతాడు. సమస్త రసాయనిక చర్యలకు కారణమైన వాతవాయువునకు కారకుడు శని. వీరిరువురి కలయిక వాతపిత్త రోగములు కలిగించుటలో విచిత్రమేముంది. కీళ్లవాతము, సర్వాంగవాతము, దొంజు, దురదలు, దద్దుర్లు, కడుపు ఉబ్బరము, జలోదరము, బల్లవ్యాధి, అగ్నిమాంద్యము, పచ్చకామెర్లు, అమీబియాసిస్ మొదలగు వ్యాధులకు కారకులు శని గ్రహాలు అవుతాయి. శుభమస్తు.